సభ్యులు మిత్రులు కూర శ్రీశైరగౌడ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మల్లారెడ్డి గారు మల్లేష్ యాదవ్ గారు భరత్ రెడ్డి గారు గౌరవ కార్పెటర్ విఘ్నేష్ విఘ్నేష్ గారు స్థానిక నాయకులపై వెంకటేష్ గారు

వస్తే వాళ్ళకు పెడతాం పన్నెండు గంటలు మరి లంచాలను పెడతాయి మీ అందరికీ నమస్కారం నేను తండ అంటే దూర ప్రాంతంలో కూర్చున్నాను కానీ మంచి అర్బన్ బాగు మొత్తం హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో అత్యధికంగా బిజినెస్ ఎంటర్ప్రీనర్షిప్ ఉన్నటువంటి ప్రాంతం నా లంబాడా బిడ్డలు ఇంత గొప్ప ఎందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తాను ఇట్లో ఎదగాలి ఊరికే దరఖాస్తు ఇచ్చి దండం పెట్టి గది గిరి గది అనే స్థాయికి కాకుండా మనమే పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగితే ఇదే నిజమైన డెవలప్మెంట్ గురించి ఆస్కారం కాబట్టి మీరు ఎదిగిన వాళ్ళుగా ఇంకో పది పది దండాలకు ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా మీకు తెలుసు మొన్ననే అయోధ్యలో ఆలయాన్ని కట్టిన తర్వాత ప్రతి ఇంటికి తలబిడాలు పంపించింది మోడీ గారు మనందరి స్వప్నం మనందరి కళ మనందరం ఆరాధించేటువంటి దైవం ఇవాళ జయశ్రీరామ్ మన మోడీ గారు కట్టి మనందరి దేశంలో కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు అన్ని కుటుంబాలకు పంపించి ఇవాళ ఎక్కడిపోయినా పోయినా మోడీ గారు గొప్ప పనిచేసిన భావన కలుగుతాం రెండవది ఈ దేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ బాంబుల పేలు లేవు తుపాకీ తోటాలతో గతంలో అమాయకులు చంపే కంచెలు ఇప్పుడు లేదు మోడీ గారు వచ్చినాక పదేళ్లలో ప్రశాంతత ప్రశాంతత పోయినా కూడా గౌరవంగా జీవించేటువంటి పద్ధతి మోడీలో వచ్చిన తర్వాత వచ్చింది మూడవది ఏమొచ్చిందంటే మన ఈ మధ్యకాలంలో ఎక్కడో చైనాలో పుట్టింది ఆ రోజు మాయరు కరోనా అది మన దేశానికి కూడా వచ్చింది మన దేశానికి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి గారు ఏదన్నా చేసి ప్రజలకు ఈ భయం నుంచి బయటపడాలి ఈ రోగం నుంచి బయటపడాలి ఇది మరీ దుర్మార్గమైన రోగం ఉంది భర్త చనిపోతే భార్య పోలి పరిస్థితి భార్య చనిపోతే భర్త కూడా రాని పరిస్థితి కుక్క కుక్కసావండి గిదేనేమో అని చెప్పి భయపడి బాధపడి తక్షణం దీని నుంచి బయటపడాలని చెప్పి మన హైదరాబాద్లో మోడీ గారే కరోనాకు వ్యాక్సిన్ తయారు చేసి మనందరికీ రెండు డోసులు మూడు డోసులు ఇచ్చి కరోనా భయం లేకుండా చేసిన నాయకుడు మోడీ గారు ఇవాళ మన దేశాన్ని కాకుండా బయట దేశ ప్రజలకు కూడా ఈ వ్యాక్సిన్ ఇచ్చి ఆ పేద ప్రజలు కాపాడిన ఘనత కూడా మనకే దక్కింది అప్పుడైతే ఎంత సరే ఇక్కడ అంటే మీరు ఉన్నవాళ్ళు కాబట్టి మీకు బాధ తెలియదు తెలిసిన తెలియదు కానీ ఇళ్ళల్లో అంటుతో బతికేవాళ్ళు నాలుగు ఇళ్లల్లో బతికే బతికేవాళ్ళు నలుగురు గడ్డాలు చేసి బతికేవాళ్ళు ఎవ్వరికి పని లేకుండా పోయింది మనిషిని మనిషి కలవడమే నేరం అనేది కాదు దగ్గర కూడా ఇళ్ళలు రానియకుండా ఉన్న వీళ్ళల్లో ఇవాళ మోడీ గారు ఉపాధి కోల్పోయి ఆకలితో ప్రజలు ఉండద్దని చెప్పి కేంద్రం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనిషికి ఐదేషికి ఉన్న బియ్యం చొప్పున ఏడు సంవత్సరాలు చదివిస్తున్నాం ఇంకొక ఐదేళ్ళు కూడా ఇచ్చే కోసం ప్లాన్ చేసిండు మోడీ గారు ఆకలితో అలమటించకుండా చేసే బిడ్డ మోడీ గారు ఈ దేశంలో అట్లనే ఇవాళ మీకంటే తిరగపోవచ్చు కానీ మీ చదువుకునే బియ్యలుతుంది వాళ్ళకు ఒకప్పుడు నీ ఇంట్లో ఉన్న టీవీ నీ ఇంట్లో ఉన్నటువంటి నువ్వు వాడే సెల్ ఫోన్ నీ వాడే ఫ్రిడ్జ్ ఇవన్నీ బయట దేశాలతో తయారైన వస్తువులు ఉన్నాయి చైనా బజార్లు అని చెప్పి బజార్లు కూడా ఉండేవి ఇవాళ మన పిల్లలకు ఉపాధి రావాలి మన వస్తువు మనమే ఉత్పత్తి చేసుకోవాలని చెప్పి మేడ్ ఇన్ ఇండియా మేక్ ఇన్ ఇండియా చెప్తే ఇవాళ నీ వాడే సెల్ ఫోన్ నీ ఇంట్లో ఉండే టీవీ నువ్వు ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ ఇవన్నీ ఇలా మన దేశం తయారు మొట్టమొదటిసారి ఇంతకుముందు మేక్ ఇవన్నీ పక్కన పెట్టు మీకు చాలామందికి తెలివని అంటే కేసీఆర్ ఏం చేశారంటే డబుల్ నేనే డబ్ల్యూ బెల్ కట్టినా నేనే బెడ్ బెట్ అంత ఫార్స్ బోకస్ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏదో ఒక ఇల్లు ఉండాలి ప్రజలకి వాళ్ళు హైదరాబాద్లో కిరాయికి ఉండాలంటే ఐదు వేల రూపాయలు అంటే పదివేల రూపాయలు అవుతుంది సొంత ఇంటి కళ అనేది వాళ్ళకు ఒక పెద్ద స్వప్నం తప్పకుండా చేయాలని చెప్పి మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఇచ్చింది మోడీ గారు రెండు లక్షల యాభై మూడు కట్టడం కూడా చేతకాలే ప్రభుత్వాలు ప్రభుత్వానికి కట్టినే ఒక లక్ష డెబ్బై వేలు కట్టాయని చెప్పిండు కానీ పంచినవి మాత్రం నలభై వేలు కూడా లేవు అన్ని కట్టినవి కట్టినట్టే దర్వాలు పీకపోతాడు కటిక పీకపోతాం ఎవరికి ఉపయోగపడలేదు అంటే రెండున్నర లక్షల ఇండ్లు ఇచ్చినప్పటికీ కూడా కట్టడం కూడా చేతకాలే పేదలకు ఈయడం కూడా చేతకాలే కాబట్టి రేపు రాబోయే కలలో పేదవాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ మాట్లాడియని చెప్పాడు అట్లే మీ చుట్టాలంతా ఊళ్ళో మనంతా ఎక్కడ ఉన్నా కాదు మన ఎక్కడించో పొట్ట చేత పట్టుకొని మనకు మన ఊళ్ళల్లో నీళ్ళు వెళ్ళకపోతే వ్యవసాయాలు సాగకపోతే ఉపాధి లేకపోతే పొట్ట చేత పట్టుకొని వచ్చు సరే హైదరాబాద్కి వచ్చినాక ఇంత పెద్ద వ్యవస్థలో ఏదో ఒక ఉపాధి మనం కానీ ఇప్పటికీ ఊళ్ళల్లో మనోళ్ళు అక్కడే ఉంటారు మీకు తెలుసు గుడిషెల్లల్లో రేకుల షెడ్లల్లో ఎవ్వరికీ మరుగుతో ఉంటాం వెనుక లెక్క సాటు లేదు కంచెలు లేవు బాయిగడ్డలు లేవు గుట్టలు లేవు గ్రానిటూల్లో గుట్టలు తవ్వకపోతాడు వ్యవసాయం పేరుగా ఉన్న కంచెలు ఎగిరిపోయి మహిళలు బయలుపు అంటే పొద్దున మూడు గంటలకు నాలుగు గంటలు నించి పొద్దు తప్ప వాళ్ళకు అది లేదు మధ్యాహ్నం మోడీ ఎవరికన్నా మోడీ చచ్చిపోయే పరిస్థితి అట్లాంటి పేదల గురించి ఎంతోమంది ముఖ్యమంత్రి వచ్చాడు ఎంతోమంది ప్రధానమంత్రి వచ్చారు ఎవరు ఆలోచన చేయలేరు ఎక్కడో ఢిల్లీలో కూర్చున్నటువంటి మోడీ వీళ్ళ కోసం ఆలోచన మొత్తం దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛ భారత్ కింద ప్రతి గుడిషకు ప్రతి రేకుల చెట్టుకు టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడే పిండి మోడీ గారు వాళ్ళు పన్నెండు కోట్లు ఇవ్వాలి అది చెప్పుకోవడానికి చిన్నదే కావచ్చు అది పన్నెండు వేల రూపాయల పదిహేను వేల రూపాయలు కాదు కానీ దానివల్ల ఎంత రెస్పెక్ట్ పెరిగింది ఎంత మనకు పెన్షన్ లేకుండా పోయిందో మాటలు చెప్పారు అట్లా అనేక విషయాల్లో ఇలా మోడీ గారు పేదల గురించి పేదల ఆకలి గురించి పేదల టాయిలెట్ల గురించి ఇవాళ పేదోళ్ళ డబుల్ బెడ్రూమ్ల గురించి ఆలోచన చేసారు కాబట్టి మళ్ళీ మనం మోడీ గారికి ఓటేసి ఆశీర్వదించమని చెప్పి చెప్పడానికి వచ్చినాను కాబట్టి సరే మీ పిల్లలు వస్తారు నేను ఒకటే ఈ తండావాసం విజ్ఞప్తి చేస్తున్నాం ఈ దఫా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉంది మనం దాకా మళ్ళీ రాసి రంపాన పెట్టి ఎవరైనా ఇట్లా కండి వేసుకుంటున్నావు నువ్వు ఎందుకు వేసుకుంటున్నావు మీ అమ్మ పెన్షన్ తీసేస్తా అని చెప్పేది వాడు నువ్వు కండి వేసుకుంటే డబుల్ బెడ్రూమ్ అది కాదని చెప్పేట నేను పిఎం కార్డు వద్ద చేస్తా అని చెప్పు తినేది మాసం పాడేది వాళ్ళ పాట పాడతామని చెప్పుడు అది చేసి చేసి రాసి రంపాన పెట్టి ఇవాళ కూలిపోతే వాడు దిక్కుది వాళ్ళు లేదు ఎవడు ఉండలేదు అంటే కట్లాడటానికి సమయం అంతా ఇట్లుంటుంది అందుకనే స్వేచ్ఛగా ఎవరు ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది ఎవరి జెండా ఉంటుంది ఎవరి రాజకీయాలు వాళ్ళకు వాళ్ళకుంటాయి నుంచి ఎవరికి నష్టవాళ్ళు పోటీ వేసుకుంటాం కానీ నువ్వు నీ పెన్షన్ ఇస్తుంది ఇంట్లోకి వెళ్తున్నావు బిడ్డ పెన్షన్ ఇవాళ మళ్ళీ ఈ ఈ పార్టీలో వచ్చాను కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇస్తానని చెప్పి చూసినా ఆటో డ్రైవర్ అయితే పన్నెండు వేల రూపాయలు తని చెప్పి రెక్కల కష్టంతో కూలి చేసుకునే వాళ్ళైతే పన్నెండు వేల రూపాయలుస్తాయని చెప్పారు తెలంగాణలో ఏ ఆడబిడ్డకైనా ఈ ఆడబిడ్డ ఆడబిడ్డ కాదు ఏ ఆడబిడ్డకైనా కూడా ఇట్లా ఓట్లేసి గెలిపించు ముఖ్యమంత్రి కాంగ్రెస్ సంతకం పెడతా అని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎల్లకి చెప్పి ఇచ్చి ఇస్తుంది అమ్మ ఏమన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు లేవు ఇవాళ అనేక హామీలు ఇచ్చాడు అవన్నీ చెప్తే ఇప్పుడు ఉండదు కాబట్టి ఈ అబద్ధాల మాటలు చెప్పి రేవంత్ రెడ్డి వచ్చాడు ఇప్పటికి వంద రోజులు దాటిపోయింది ఇంకొక వంద రోజులు పోతే నేను ఇవ్వబడతాను ఎంసార్ బిడ్డాను నువ్వు ఎన్ని హామీలు ఇచ్చిన వాళ్ళు నీ సంగతి మరి లేదని చెప్పి అడిగే పరిస్థితుంది కాబట్టి నేను ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఇవ్వక ఇచ్చిన హామీ అమలు చేయకపోతే మీ పక్షాన కుట్రలకు బిడ్డగా ఉంటా ఇవాళ నరేంద్ర మోడీ గారు డిలే ఉంటాడు కాబట్టి ఈ బస్తీల ఈ గ్రామాల ఈ పట్టణాల అభివృద్ధి కోసం నా వంతుగా మీ వెంట ఉండి అభివృద్ధిలో భాగం పంచుకునే భాగ్యం కలిగించాలని చెప్పి కమలెంపు కూర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా భారత్ మాతాకి జై శ్రీరామ్